అభినందిస్తా ఉన్నా. ఇంకా ఈ కార్యక్రమంలో 10 జిల్లాల నుండి ఇచ్చేసినటువంటి క్రీడాకారులు, అదేవిధంగా మీడియా మిత్రులు అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ఇంకా మిగతా వాళ్ళు మాట్లాడుతూ చాలా విషయాలు చెప్పినారు. ఇవాళ ఇక్కడ స్టేట్ లెవెల్ రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహించుకోవడం, ఇక్కడ నిర్వహిస్తున్నందుకు స్థానిక ఎమ్మెల్యేగా, మీ ఎమ్మెల్యేగా ఆనందంగా ఉంది. మన పినపాక నియోజకవర్గానికి గౌరవం కూడా ఈ క్రీడలతోనే మరి పెరిగిందనే విశ్వాసాన్ని కూడా నేను గట్టిగా విశ్వసిస్తూ, మరి ఇవాళ ఈ క్రీడలు ఈ 3 రోజుల పాటు జరగడానికి పూర్తి స్థాయిలో మన జిల్లా కలెక్టర్ గారు కూడా మరి ఇక్కడ ఏర్పాట్ల విషయంలో కానీ, అధికారులతో మీటింగ్ పెట్టి సమన్వయం చేసే దాంట్లో కానీ, ఈడికి 3-4 సార్లు విజిట్కి వచ్చినాను. ఏదైనా గ్యాప్ వస్తే వెంటనే కలెక్టర్ గారు చెప్తే వెంటనే క్లియరెన్స్. ఇది నో ఆన్లైన్. ఇది కలెక్టర్ గారు కూడా ఇవి సక్సెస్ కావాలి, మంచి పేరు రావాలి. మన ఏజెన్సీ ప్రాంతం ఇది, పినపాక నియోజకవర్గం మారుమూల గిరిజన గ్రామం, పినపాక మండలం పూర్తిగా ఏజెన్సీ ప్రాంతం. అందులో బయ్యారం హై స్కూల్లో ఈ క్రీడలు మనం స్టేట్ లెవెల్ క్రీడలు నిర్వహించుకోవడం అనేది ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో, ఈ జిల్లా ఏజెన్సీ జిల్లా, ఇది మొట్టమొదటిసారిగా ఈ అవకాశం రావడం అనేది మాకు క్రీడల పట్ల మాకు ఉన్నటువంటి గౌరవం ఏదైతే ఉందో మాకు మా జీవితం ధన్యమైందని చెప్తా ఉన్నా. ఒక మంచి మరి స్పోర్ట్స్లో బాగా మరి రాణించాలని తపన ఉన్న వాళ్ళు, ఆలోచన ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి వేదికగా వాళ్ళకు భవిష్యత్తులో ఉపయోగపడుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఇవాళ 8, 9, 10 ఈ 3 రోజుల పాటు మరి ఇక్కడ ఈ జరిగేటటువంటి కబడ్డీ పోటీలలో అండర్ 17 బాలురు బాలికలు ఈ 3 రోజులు ఇక్కడ జరిగిన తర్వాత ఈ స్టేట్ లెవెల్ కబడ్డీ పోటీలు ఏదైతే ఉందో దీనికి మరి వాళ్ళ సెలెక్ట్ అయిపోయినట్లయితే నేషనల్లో ఆడతారు. కాబట్టి నేషనల్ కూడా మనకే ఇచ్చినారు బాయ్స్. ఈ బాయ్స్కి జనవరి 7, 8, 9, 11 తారీఖుల్లో, 10, 11 తారీఖులు 5 రోజుల పాటు నేషనల్ కబడ్డీ పోటీలు బాలురకు సంబంధించి కూడా ఇక్కడే అవకాశం ఇచ్చినటువంటి సందర్భం. దీనికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా స్టేట్ నేషనల్ జరగడానికి మరి డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ తెలంగాణ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు సహకారం కూడా పూర్తిగా మనకు అందించడం జరిగింది. స్టేట్ లెవెల్లో మన గవర్నమెంట్ పూర్తి సహాయ సహకారాలు అందించారు. జిల్లాలో ఇవి దిగ్విజయంగా విజయవంతంగా సాగడానికి ఒక స్ఫూర్తిగా చరిత్రలో నిలబడే విధంగా అన్ని రకాలుగా దీన్ని కోఆర్డినేట్ చేసి ఏ విధమైన సమస్య రాకుండా ఉండేదానికోసం మన జిల్లా కలెక్టర్ గారు కూడా నేషనల్ అదేవిధంగా స్టేట్ లెవెల్ కబడ్డీ అనగానే మన కలెక్టర్ గారు గుర్తుకొస్తారు. కాబట్టి ఆ రకంగా కలెక్టర్ గారు కూడా సొంత గేమ్ లాగా భావించి మంచిగా అన్ని వైపుల నుంచి కూడా సహాయ సహకారాలు అందించారు. ఏ లోటు లేకుండా చూడడానికి స్థానిక అధికారులు, మండల లెవెల్ అధికారులు కూడా టీం వర్క్, ఇది తెలిసిన దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరూ టీం వర్క్ చేసి గ్రౌండ్ లెవెల్లో కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా కోఆర్డినేషన్తో ముందుకు పోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ ఈ క్రీడలు అనేది మనం ఇక్కడ నిర్వహించుకోవడంతో ఈ ప్రాంతంలో ఈ క్రీడల మీద ఆసక్తి ఉన్న వాళ్ళు, గ్రామీణ ప్రాంతాల్లో క్రీడాకారులు ఉంటారు, వారికి ఆసక్తి పెరగడానికి ఎంతో దోహదపడుద్ది, ఎంతో ఉపయోగపడుద్ది. ఈ స్టేట్ లెవెల్ ఈ కబడ్డీ పోటీలలో అవి చూసిన తర్వాత మెలకువలు నేర్చుకోవడానికి, గ్యాప్స్ ఏమైనా సరి చేసుకోవడానికి, మైండ్ సెట్ మార్చుకోవడానికి కూడా క్రీడల పట్ల అవగాహన, క్రీడల పట్ల ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇవి వాళ్ళ ఆసక్తిగా క్రీడల పట్ల ఆసక్తి పెరగడానికి, అదేవిధంగా క్రీడా రంగంలో బాగా మరింత ముందుకెళ్ళి రాణించడానికి కూడా ఈ క్రీడలు ఈ పినపాక నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ పేదలకు, ఇతర వర్గాల క్రీడాకారులకు కూడా బాగా ఉపయోగపడుతున్న విశ్వాసాన్ని, నమ్మకాన్ని నేను గట్టిగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజున ఈ యొక్క వేదిక మీద నుంచి మన జిల్లా కలెక్టర్ గారు కూడా మన వాళ్ళు మాట్లాడి చెప్పినారు, ఒక మంచి కలెక్టర్ గారు మన జిల్లాకు వచ్చినారు. మన కుటుంబంలో, మన ఫ్రెండ్స్లో ఫ్రెండ్స్ లాగా, కుటుంబంలో కుటుంబ సభ్యుల్లాగా కలెక్టర్ గారితో మాట్లాడుతుంటే నేను కలెక్టర్తో మాట్లాడిన ఫీలింగ్ రాదు నాకు. మన కుటుంబ సభ్యులతో మాట్లాడినట్టుగా అంత వెంటనే రెస్పాన్స్ ఉంటుంది. కలెక్టర్ గారి దగ్గర ఏదైనా చెప్తే ఏది బ్రేక్ ఉండదు, పెండింగ్ ఉండదు, వెంటనే క్లారిటీ వచ్చేస్తుంది. కలెక్టర్ గారి దగ్గరికి ఏదైనా తీసుకెళ్తే అనేక సమస్యల మీద పోయినప్పుడు కలెక్టర్ గారు కూడా వెంటనే రెస్పాండ్ అవ్వడం, వెంటనే దాని అధికారులకు ఫోన్ చేసి చెప్పడం అనేది ఒక మంచి కలెక్టర్ గారు మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అందులో ఏజెన్సీ ప్రాంతం మనది పూర్తిగా ఈ జిల్లాకు అటువంటి కలెక్టర్ గారు రావడం అనేది చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. ఇంకా మంచి కార్యక్రమాలు చేసి ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కలెక్టర్ల చరిత్రలో జితేష్ వి పాటి గారు బాగా చేశారని ఒక బ్రాండు మరి తప్పనిసరిగా మన జితేష్ గారికి ఉంటుందని తప్పనిసరిగా నేను ఈ సందర్భంగా వారి పట్ల, వారు చేస్తున్న సర్వీస్ పట్ల నేను ఈ సంతోషమైనటువంటి వేదిక మీద నుంచి మాట్లాడడం నాకు చాలా సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తా ఉంది. ఆ వైపుగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో, అదేవిధంగా మన పినపాక నియోజకవర్గంలో ఈ బయ్యారంలో జరిగినటువంటి క్రీడలకు ఈ స్టేట్ లెవెల్ కబడ్డీ పోటీలకే కాకుండా నేషనల్ లెవెల్ కబడ్డీ పోటీలకు కూడా మన కంది చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి ఇవాళ ఎవరైతే వారు కొడుకున్నారో మరి ఇవాళ భరత్ రెడ్డి, మన సుబ్బారెడ్డి గారు కూడా దీనికి దానికి ఎంతమంది వచ్చినా డోకా లేకుండా అందరికీ భోజనాలు పెడతాం, వసతులు కల్పిస్తాం. ఎక్కడ జరగని విధంగా ఇది 69వ స్టేట్ మీట్ జరుగుతూ ఉంది కబడ్డీ పోటీలు. గతాన్ని మరిపించే విధంగా, క్రీడాకారులకు గుర్తుండే విధంగా అద్భుతమైన ఏర్పాట్లు, భోజన వసతులు కానీ, అదే భోజనాలు కానీ వసతుల కార్యక్రమంలో ఏ లోటు రాకుండా చూస్తామని ముందుకు వచ్చినందుకు వారు కూడా వారి సొంత కార్యక్రమాలుగా సుబ్బారెడ్డి గారు ఆ వయసులో ఉన్నప్పటికీ పూర్తి సహాయ సహకారాలు ఇస్తా ఉన్నారు. వారితో పాటు ఇంకా పుర ప్రముఖులు ఇక్కడ గంగిరెడ్డి వెంకటరెడ్డి గారు, మరి పుర ప్రముఖులకి చాలా మంది పెద్దలు ఉన్నారు ఇక్కడ. ఈ రోజున తప్పనిసరిగా 8, 9, 10 తారీఖులో జరిగేటటువంటి క్రీడాకారులు మీరందరూ కూడా స్టేట్ లెవెల్కి రావడం మామూలు విషయం కాదు. ఈడు కూర్చున్నటువంటి ఉమ్మడి 10 జిల్లాల క్రీడాకారులు మీరు ఎన్నో ఎన్నో రకాల మీరు కబడ్డీ పోటీలు ఆడి గెలిచి ఇక్కడికి వచ్చినారు స్టేట్ లెవెల్కి. ఇందులో కూడా మీరందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అందరూ కూడా మీరు గెలవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ గెలిచినటువంటి బాలికల టీం మరి మహారాష్ట్రలో జరిగేటటువంటి మరి మా జాతీయ క్రీడా కబడ్డీ పోటీలకు వెళ్తారు. అదేవిధంగా ఇక్కడ గెలిచి ఈ సందర్భంగా నేను ఆశిస్తూ, అదేవిధంగా నిన్ననే ఈ స్కూల్లో మరి మన దాత ముందుకు వచ్చి ఈ స్కూల్లో ఓపెన్ జిమ్, మన ఓపెన్ జిమ్ కూడా ఇక్కడ దేవిరెడ్డి మరి కొండమ్మ గారు, దేవిరెడ్డి కొండమ్మ గారు వారు ముందుండి ఈ క్రీడలు మన ప్రాంతానికి రావడమే అదృష్టం, ఆనందాన్ని ఇస్తా ఉంది, మన గౌరవాన్ని పెంచింది. కాబట్టి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు కూడా ఈ మూడు